తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన నాటి నుండి పని సామర్థ్యం, నిష్ఠ, కమిట్మెంట్, నిక్కచ్చిగా పని వ్యవహరించే అధికారులను ఏరి కోరి బదిలీలు చేసిన విషయం విదితమే. అందులో సిన్సియారిటీకే ప్రాధాన్యత, విధులు నిర్వహించిన వారికే ఇచ్చినట్లుగా సమాచారం. ప్రత్యేకంగా వర్షాకాలం రాగానే చెరువు, కుంటలు, నాలాలు పొంగి పొరలడం పరిపాటిగా నగరంలో మారిన పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితి మీడియా, సోషల్ మీడియా, పత్రికలు ఎత్తి చూ చూపినటువంటి విషయాలను సరిచేయమని చూపుతున్న విషయం విదితమే. సమస్యలు చిన్నవే అయినా సరిచేయాలనే శ్రద్ధ విధులు నిర్వహించే వారిలో ఉండాలని, అధికార గణంలో అలసత్వం తొలగితే సమస్యలు వాతంట వాటంతట అవే సమసిపోతాయంటున్న గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లో విధులు నిర్వహించి రిటైర్ అయిన అధికారులు అదే కొరవడిందని తెలుస్తుంది. చిన్నపాటి వర్షాలకే నగరం చెరువులా మారి పలు ప్రభుత్వ శాఖల్లోని అధికారులను, సిబ్బందులను ఉరుకులు పరుగులతో నానా తంటాలు పడాల్సి వస్తుందన్న విషయం తెలిసిందే. విధుల్లో నిర్లక్ష్యం మానుకోవాలనే అర్థం వచ్చేటట్లుగా సున్నితంగా, స్మార్ట్గా వర్కింగ్ వార్నింగ్ ఇస్తున్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ కాటా ఆమ్రపాలి అని తెలుస్తుంది. గత కొన్ని రోజులుగా ఐఏఎస్ అధికారులు క్రింది స్థాయి అధికారులను ఆయా రోజువారీ పనులను పురమాయించటం, సమీక్షా సమావేశాల్లో సూచించడం జరుగుతుంది. కమిషనర్ జీహెచ్ఎంసీ ప్రత్యక్షంగా పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ పర్యవేక్షణ లోపాలను చూపిస్తూ అధికారుల్లో ఉత్సాహాన్ని నింపుతున్నట్లుగా తెలుస్తుంది. ప్రసార సాధనాల ద్వారా నగర ప్రజలకు అర్థమయ్యే విధంగా కమిషనర్ పనిచేస్తున్నట్లుగా తెలుస్తుందంటున్న నగర పౌరులు. కొన్ని నెలలుగా పనులు నత్తనడకన నడుస్తున్న విషయాల మీద కమిషనర్ ఆమ్రపాలి దృష్టి పెట్టినట్లు అధికారులతో సమావేశంలో తెలిపినట్లు సమాచారం. ఆదాయ పెంపుకై చేపట్టిన జీఏఎస్ సర్వేను త్వరితగతిన సమయస్ఫూర్తితో పూర్తి చేయాలని అధికారులను పురమాయించినట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో ఆర్భాటంగా చేపట్టిన పబ్లిక్ టాయిలెట్స్ నిరాదరణ గురైన విషయం తెలిసిందే. వాటిని వినియోగంలోకి తీసుకొచ్చి ప్రజలకు సౌకర్యవంతంగా తీర్చిదిద్దాలని ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. నగరంలోని ఫ్లైఓవర్లు సమయపాలనలో పూర్తి చేసేందుకు అధికారులు సమాయత్తపరిచి చిన్న చిన్న లోపాలను సరిదిద్దాల్సినటువంటి పనిని ఆమె తెలియజేసిందని తెలుస్తుంది. శేర్లింగంపల్లిలో పలు సమస్యల మీద, ఫిర్యాదుల మీద కమిషనర్ ఆమ్రపాలి ప్రత్యేక దృష్టి సారించినట్లుగా సమాచారం. ఒకేసారి పని భారం అనే ఆలోచన కలగకుండా అధికారులకు, కార్మికులకు బాధ్యతను గుర్తు చేస్తూ విధుల్లో అలసత్వం పనికిరాదనే విషయాన్ని అర్థమయ్యేలా కమిషనర్ పర్యటనలతో అధికారులు తట్టాబుట్టా సర్దుతున్నట్లుగా అలికిడి కనిపిస్తుందంటున్న మున్సిపల్ సిబ్బంది. కమిషనర్ పర్యటనలతో అధికారుల్లో చలనం పెరిగిందని ప్రసార సాధనాల ద్వారా తెలుస్తుందంటున్న నగర జనం. గచ్చిబౌలిలో నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణంలో లోటుపాట్లను సరిచేసి నిర్మాణం వేగవంతం చేసి త్వరితగతిన ఆ ప్రాంతంను ట్రాఫిక్ సమస్య నుండి వాహనదారులకు విముక్తి కల్పించాలనే ఆతృత కమిషనర్ ఆమ్రపాలిలో కనిపిస్తుందంటున్న కింది స్థాయి అధికారులు.